Hello friends, welcome back to our channel. కేవలం ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. అర్హతలు ఏంటి, వయసు, selection process, important dates and remaining details అని కూడా చూద్దాము. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియోకి ఒక టూ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. డెఫినెట్గా లైక్స్ అనేవి చేయడానికి ట్రై చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అయితే అవుతుంది. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు నోటిఫికేషన్ వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోమ్ ఎకానమిక్స్ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రిక్రూట్మెంట్ నోటీస్ అయితే కనిపిస్తుంది కదా, డేట్ కూడా ఒకసారి గమనించండి. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్ విధానంలో అయితే పెట్టుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ అయితే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ పర్టికులర్ నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి. గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ జాబ్స్, కాంట్రాక్ట్ జాబ్స్ అయితే కాదు, పర్మనెంట్ జాబ్స్ కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి గైస్. నోటిఫికేషన్ వచ్చిన తేదీ నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అంటే మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మీకు టైం అయితే ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పి వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేసుకోండి. ఓకేనా? యాక్చువల్గా మనకు ఈ నోటిఫికేషన్ అనేది చూసుకోండి, ఇక్కడ మనకు seven three twenty twenty six నుంచి మీరు ట్వంటీ వన్ డేస్ పాటు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకు ఆ తేదీన వస్తుంది కాబట్టి ఇంకా బిఫోరే మనకైతే వచ్చేసింది నోటిఫికేషను కాబట్టి ముందుగానే మీకు ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు ఏమేమి జాబ్స్ అనేవి రిలీజ్ చేశారంటే జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, ల్యాబొరేటరీ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్ అనేవి ఉన్నాయి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చూసుకోండి ఒకసారి. Five, two and fourteen. So A category వాళ్ళకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే మనకు జనరల్ వేకెన్సీస్ ఉన్నాయి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వేకెన్సీస్ కూడా సెపరేట్గా కేటాయించడం జరిగింది. మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఆపర్చునిటీస్ అనే సెక్షన్లోకి వెళ్ళినట్లయితే అక్కడ మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా డీటెయిల్స్ కావచ్చు అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. అన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలంటే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే బ్యాచిలర్స్ డిగ్రీ అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి. ఎనీ డిగ్రీ అనమాట, ఎవరైనా అప్లై చేయొచ్చు. బీఏ కానీ, బీకామ్, బీఎస్సీ, బీజెడ్సీ కానీ, లేదా బీటెక్ వాళ్ళు కానీ, బీఈ వాళ్ళు కానీ ఎవరైనా పర్వాలేదు. నార్మల్గా డిగ్రీ ఉంటే చాలు, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంగ్లీష్ టైపింగ్ స్పీడ్ చూసుకున్నట్లయితే thirty five words per minute అయితే టైపింగ్ చేయగలిగే నైపుణ్యం మీకు ఖచ్చితంగా ఉండాలి. ప్రొఫెషన్సీ ఇన్ కంప్యూటర్ ఆపరేషన్స్ అంటే M S Word, Excel, power point లాంటి బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ మీకు తెలిసి ఉండాలని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఏజ్ చూసుకుంటే ఎయిటీన్ టు థర్టీ టూ ఇచ్చారండి. దాంతోపాటు రిలాక్సేషన్స్ ఉంటే ఫర్దర్గా మనం చూద్దాం. తర్వాత ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి కూడా మనకు బ్యాచిలర్స్ డిగ్రీ కావాలని చెప్పి చెప్తున్నారు. బట్ మనకి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఒకవేళ ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా థర్టీ టూ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. తర్వాత ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్కి సంబంధించి ten plus two science stream ఎవరైతే చేశారో వాళ్ళైతే అప్లై చేయొచ్చండి. ఓకేనా? Ten plus two science stream చేసిన వాళ్ళు ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేసుకోండి. లేదంటే ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అని చెప్తున్నారు. థర్టీ టూ ఇయర్స్ వరకు కూడా మీకు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు.
ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు, గమనించాలి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. Female candidates, E W S, O B C non creamy layer వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. జనరల్ వాళ్ళకి వన్ థౌజండ్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో కొంచెం అప్లికేషన్ ఫీజు అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి. దీనికి ఎగ్జామ్ అయితే ఉంటుందండి, ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్తో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. దాని ఆధారంగానే జాబ్ సెలెక్షన్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వీటికి అప్లికేషన్స్ పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి guys. Thank you so much.